ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావుని, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti. కృత్తిక నక్షత్రంలో జన్మించిన వారికి సాధారణ పరిహారములు అందరికీ కూడా కామన్గా అయ్యే యొక్క పరిహారాలు ప్రతి వాళ్ళు చేసుకోవచ్చు. దశ సంవత్స దశ సంవత్సరాలతో, దశలతో, గోచార ఫలితాలతో సంబంధం లేదు దీనికి. అయితే కెంపు ఉంగరాన్ని మీరు రెండున్నర క్యారెట్ల నుండి మూడున్నర క్యారెట్ల లోపు రైట్ హ్యాండ్ కుడి చేతి ఉంగరపు వేలుకు ధరించండి. ధరిస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. సూర్యనారాయణమూర్తిని మీరు ధ్యానం చేయండి, పూజ చేయండి, అర్చన చేయండి. తర్వాత సూర్యగాయత్రిని చదవండి. సూర్యుని యొక్క మంత్రాన్ని మీరు ఉపాసన చేయండి. సూర్యోపాసన చేసినట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. తర్వాత మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు, నాగుల చవితికి నాగుల యొక్క పూజలు తప్పనిసరిగా చేయండి. చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అత్తి చెట్టుకి పూజ చేయండి. అత్తి చెట్టు అని ఉంటుంది, దానిని మీరు పూజ చేస్తే మీకు కామన్గా ఉండే దోషాలన్నీ కూడా పోతాయి, తొలగుతాయి అన్నమాట. మంచిది. శివ సహస్రనామాన్ని మీరు నిత్యం పఠించండి. శివ పంచాక్షరిని, నమఃశివాయ అనే పంచాక్షరాన్ని మీరు పఠించండి. పఠిస్తే చాలా చాలా మంచి ఫలితాలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. నల్లని దొన్నని దానం చేయండి. దానం చేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. జీవితంలో ఒక్కసారైనా సరే నల్లని దొన్నని దానం చేయండి, చేస్తే మంచిది. జీవితంలో ఒక్కసారైనా మృత్యుంజయ జపాన్ని పరిపూర్ణంగా, పరిశుద్ధంగా, చక్కగా సాంప్రదాయబద్ధంగా చేయించండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు జీవితంలో ఒక్కసారైనా సరే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేయించండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. సూర్య గాయత్రిని, సూర్యమంత్రాన్ని చదవండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు మధ్య మధ్యనే అంటే ఏడాదికోసారి గోధుమలను దానం ఇవ్వండి. దానం ఇస్తే మీకు అన్ని విధాల మంచి ఫలితాలు కలుగుతాయి. తెల్ల జిల్లేడు వేరుతో చేసిన గణపతిని మీరు ఇంట్లో పెట్టుకుని పూజ చేయండి. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది కామన్గా నేను చెప్పే రెమెడీలు అన్నీ కూడా చేసుకోండి. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.